అందరికీ నమస్కారం. మహాశివరాత్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది శివయ్యకు చేసే అభిషేకం, ముఖ్యంగా పంచామృతాభిషేకం. 5 పవిత్రమైన వస్తువులతో శివలింగాన్ని అభిషేకించే ఈ ఆచారం వెనుక అసలర్థమేంటి? ఈరోజు దాని గురించే మనం తెలుసుకోబోతున్నాం.
అయితే ఇక్కడో ప్రశ్న వస్తుంది. ఈ పంచామృతాభిషేకం అంటే కేవలం తరతరాలుగా వస్తున్న ఒక పూజా కార్యక్రమమేనా? లేకపోతే దాని వెనక మన జీవితానికి ఉపయోగపడే ఏదైనా లోతైన సందేశముందా? పదండి, ఈ విషయమేంటో చూద్దాం.
సరే, అన్నింటికన్నా ముందు అసలు ఈ పంచామృతం అంటే ఏంటి? పేర్లోనే ఉంది కదా, పంచ అంటే 5, అమృతం అంటే దేవతల పానీయం లాంటిది. సో సింపుల్గా చెప్పాలంటే పూజల్లో వాడే 5 ప్రత్యేకమైన పవిత్రమైన పదార్థాల మిశ్రమమే ఈ పంచామృతం. మరి ఆ 5 అమృతాలు ఏంటో తెలుసా? అవే పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఇంకా చక్కెర. ఈ 5 అభిషేకానికి చాలా ముఖ్యం, ఒక రకంగా పునాదిలాంటివి. ఇప్పుడు మనం ఒక్కొక్కదాని వెనుకున్న అర్థమేంటో లోతుగా చూద్దాం.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఒక్కో పదార్థాన్ని ఎందుకు వాడతాం, దాని వెనుక ఉన్న సింబాలిజం ఏంటి, ఒక్కొక్కటిగా ఇప్పుడు విడమర్చి చూద్దాం.
లిస్టులో మొదటిది పాలు. అభిషేకంలో పాలకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో తెలుసుకుందాం.
చూడండి, పాలు అనగానే మనకు గుర్తొచ్చేది స్వచ్ఛత, పవిత్రత, కల్మషం లేనిది. సో పాలతో అభిషేకం చేయడమంటే మనసులో ఉన్న చెడు ఆలోచనలు, మలినాలన్నీ తొలగిపోవాలి. మా జీవితం కూడా ఈ పాలలాగా స్వచ్ఛంగా, ధర్మంగా ఉండాలి దేవా అని ఆ శివయ్యను వేడుకోవడమే.
ఓకే, పాల తర్వాత వచ్చేది పెరుగు. ఇదే పాల నుంచే వస్తుంది కదా, అయినా దీనికో ప్రత్యేకమైన అర్థముంది.
పెరుగుతో అభిషేకం చేయడం దేనికి ప్రతీక అంటే జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు ఇంకా మంచి ఆరోగ్యం కావాలని కోరుకోవడం. అంటే ఒక సంపూర్ణమైన, సంతృప్తికరమైన జీవితం కోసం చేసే ప్రార్థన అన్నమాట.
రైట్, ఇక మూడోది నెయ్యి. దీని ప్రాముఖ్యత ఇంకాస్త లోతైనది. ఒక దీపం వెలగాలంటే నెయ్యి ఎంత ముఖ్యమో మనకు తెలుసు. అదేవిధంగా మన జీవితంలో అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించు స్వామీ అని కోరుకోవడమే నెయ్యితో అభిషేకం చేయడం వెనుక ఉన్న ఉద్దేశ్యం. ఇది అజ్ఞానంపై జ్ఞానం సాధించే విజయానికి, అంటే మన ఆధ్యాత్మిక విజయానికి ప్రతీక.
తర్వాత వచ్చేది తేనె. దీని సహజ గుణం ఏంటో మనకు తెలుసు కదా, అదే గుణం దాని సింబాలిజంలో కూడా కనిపిస్తుంది.
తేనె అంటేనే తీపి, మాధుర్యం. ఇది ఐక్యతకు కూడా ప్రతీక. అందుకే తేనెతో అభిషేకం చేస్తూ మన మాటలు, మన బంధాలు అన్నీ కూడా తేనెలాగే తీయగా, సామరస్యంగా ఉండాలని కోరుకుంటాం.
ఓకే, ఇక చివరిగా ఐదో పదార్థం, అదే చక్కెర.
చక్కెర దేన్ని సూచిస్తుందంటే ఆనందాన్ని, సంపదను. సో చక్కెరను సమర్పించడమంటే మా జీవితం సుఖ సంతోషాలతో నిండిపోవాలి, ఏ లోటూ లేకుండా సాఫీగా సౌకర్యవంతంగా సాగిపోవాలని ప్రార్థించడమే.
సరే, ఇప్పటిదాకా మనం ఒక్కో పదార్థం గురించి విడివిడిగా తెలుసుకున్నాం. మరి వీటన్నిటినీ కలిపినప్పుడు అప్పుడు ఈ అభిషేకం యొక్క అసలు శక్తి ఏంటో, దాని సంపూర్ణ అర్థమేంటో మనకు తెలుస్తుంది. ఒక్కసారి గుర్తు చేసుకుంటే, పాలు పవిత్రతకు, పెరుగు శ్రేయస్సుకు, నెయ్యి జ్ఞానానికి, తేనె ఐక్యతకు, చక్కెర ఆనందానికి ప్రతీకలు. మరి ఈ ఐదింటిని కలిపి సమర్పించడం వెనుకున్న అసలు ఉద్దేశ్యమేమై ఉంటుంది? ఇప్పుడు చూద్దాం.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, ఈ 5 పదార్థాలను కలపడమంటే జీవితంలో మనం కోరుకునే ఉత్తమమైన అంశాలన్నింటినీ, అంటే స్వచ్ఛత, శ్రేయస్సు, జ్ఞానం, ఐక్యత, ఆనందం, వీటన్నింటినీ కలిపి భగవంతుడికి సమర్పిస్తున్నాం. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన జీవితం ఇలా ఉండాలి అని దేవుడికి మనస్ఫూర్తిగా చేసుకునే ఒక ప్రార్థన.
సరే, ఇక చివరిగా ఒక ముఖ్యమైన పాయింట్కి వద్దాం. మనం బయటికి చేసే యాచరణం మన లోపలికి, మన అంతరంగానికి ఎలా కనెక్ట్ అవుతుందో చూద్దాం. ఇక్కడొక అద్భుతమైన మాటుంది. బయట చేసే అభిషేకం లోపల అవసరమైన శుద్ధికి అద్దం పడుతుంది. ఎంత గొప్ప మాట కదా! అంటే మనం భౌతికంగా శివలింగాన్ని శుభ్రపరుస్తూ అభిషేకం చేస్తున్నామంటే అది మన ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాలి, మనసులోని మలినాలను కడుక్కోవాలి అని గుర్తుచేసే ఒక శక్తివంతమైన రూపకం. బయట చేసే ప్రతి క్రియ లోపల జరగాల్సిన మార్పుకొక సంకేతమనమాట.
కాబట్టి మనం ముగించే ముందు ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే. ఈ 5 అమృతాలతో చేసే ఈ అభిషేకం మన ఆత్మకు ఏం చెప్తోంది? ఇది కేవలం నాకు అది కావాలి, ఇది కావాలి అని అడిగే కోరికల చిట్టా మాత్రమేనా? లేకపోతే స్వచ్ఛంగా, సంతోషంగా, జ్ఞానంతో, ఐక్యంగా, ఆనందంగా ఉండే ఒక సంపూర్ణమైన, సమతుల్యమైన జీవితం వైపు మనల్ని నడిపించే ఒక ఆధ్యాత్మిక మార్గమా? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.